అటుకుల మిక్చర్ చూడటానికి టూ ఎమ్మీగా ఉంది కదండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక 150 గ్రామ్స్ ఆయిల్ కడాయిలో వేసుకుని స్టవ్ ఆన్ చేసి అందులో 250 గ్రామ్స్ అటుకులు చొప్పున వేసి ఫ్లఫీగా అయ్యేంత వరకు వేయించి తీసుకోవాలండి. మనం 1 కేజీ అటుకులు తీసుకున్నామంటే అవి వేయించి తీసుకునేసరికి 2 కేజీ అవుతాయి. క్వాంటిటీ మీరు చూసి తీసుకోండి. వాతావరణం చల్లగా ఉందంటే పిల్లలు ఏదైనా కారంగా తినటానికి ఇష్టపడతారు కదండి. అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ప్రతిసారి బూందీ, పకోడీ అవి చేయటం కంటే నాకు ఇది బెస్ట్ అనిపించింది. ఆ అటుకుల ప్యాకెట్ ఇంట్లో ఉంటే దాన్ని విడిగా తినాలంటే ఎన్ని రోజులైనా అలానే ఉంచుతున్నారండి, వీళ్ళు తినట్లేదు. దాన్ని ఎలా చేయాలని ఆలోచించి నేను ఈ రెసిపీ అయితే చేశాను. తయారైన తర్వాత అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను నా దగ్గర ఉన్న అటుకులన్నీ ఇలానే వేయించి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇందులో ఏమేమి వేయాలో మనం ముందు చూద్దాం. తర్వాత నేను కొన్ని పల్లీలు తీసుకున్నానండి. 250 గ్రామ్స్ వరకు పల్లీలు తీసుకున్నాను. అదే వేరుశెనగ పప్పు అండి. అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించి వాటిని కూడా ఈ అటుకుల దీంట్లో వేసుకుందాం. పిల్లలు అడిగిన ప్రతిసారి మనం షాపు పంపించి కొనించలేం కదండి. ఇంట్లోనే ఇలా ఏదో ఒకటి మనకి అందుబాటులో ఉన్న వాటిలో ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ కదండి. నాకున్న దాంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను నా పిల్లల కోసం. మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. పల్లీలు వేయించి తీసుకోవాలి ముందు. తర్వాత పుట్నాలు కూడా వేయించుకోవాలండి మనం. పుట్నాలు అంటే అదే అండి, వేయించిన శనగపప్పు అంటాం కదా, అది. మీకు తెలుసా వేయించిన శనగపప్పుని మా పిల్లలు ఏమంటారో? హాఫ్ మూన్స్ అంటారండి, చిన్న చందమామలు అంటారు. భలే క్యూట్గా ఉంది కదా పేరు. పల్లీలు అయితే వేయించేసుకున్నానండి. అటుకుల మిక్చర్లోకి వేసేసుకుంటున్నాను వేయించినవి.
పల్లీలు వేయించుకోవటం పూర్తయిపోయిన తర్వాత నేను పుట్నాల పప్పును వేయించుకుంటున్నానండి. వేయించి తీసుకున్నాను. తర్వాత కరివేపాకు వేయించి తీసుకున్నాను. అంతే అండి, ఇంకా ఏం లేదు. దీంట్లో మనం స్పైసెస్ కలుపుకోవాలి. స్పైసెస్ ఎలా కలుపుకోవాలో ఏం కలుపుకోవాలో చెప్తాను. అయితే మా కూర కారంలో వచ్చేసి స్పైసెస్ అన్నీ మిక్స్డ్ ఉంటాయండి. దానికోసం నేను సపరేట్గా ఏం వేయలేదు, ఓన్లీ కారం వరకే వేసాను. దాంట్లోనే మా ఆల్ స్పైసెస్ మిక్స్ ఉంటుంది. మా కూర కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో ఒక 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేయించి వేసుకుంటే రుచికి బాగుంటుందండి. కొద్దిగా ఇంగువ, సాల్ట్, కారం అండి. కారంలో ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, పసుపు అన్నీ మిక్స్ ఉంటాయండి. ముందు ముందు వీడియోస్లో మనం ఈ కూరకారం రెసిపీని కూడా చూద్దాం ఎలా అని. అవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అటుకుల మిక్చర్కి పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. మనం సపరేట్గా ఆయిల్ ఏమి వేయవసరం లేదండి. డీప్ ఫ్రై చేసుకున్న అటుకులే కాబట్టి అందులో ఆయిల్ ఉంటుంది, దానికి సరిపోతుంది. ఇవి బాగా మిక్స్ చేసి ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే అవి అయిపోయేంత వరకు క్రిస్పీగా టేస్టీగా అలానే ఉంటాయండి. అయితే నా దగ్గర ఎయిర్ టైట్ కంటైనర్ ఏమీ లేదు కాబట్టి నేను ఒక కవర్లో పెట్టి ఒక పెరుగు బకెట్లో పెట్టి స్టోర్ చేసుకున్నాను. రెసిపీ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ కూడా, ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ మధ్యన మా బాబుకి కళ్ళకి సీజనల్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి. దానివల్ల నేను కరివేపాకు ప్రతి దాంట్లో వాడాల్సి వస్తుంది. మా పిల్లలు కరివేపాకుని తీసేసి పక్కన పెడుతున్నారండి. దాన్ని ఎలా వాళ్ళతో తినిపించాలో నాకు అర్థం కావట్లేదు. అందుకనే నాకు అవకాశం ఉన్న ప్రతి దాంట్లో కరివేపాకు వాడేస్తున్నాను నేను బాగా. చూసారు కదా, మిక్చర్ని నేను బాగా కలుపుకున్నాను. ఉప్పు కారం మంచి పట్టేలాగా కలుపుకుంటే ఎమ్మి ఎమ్మి అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది.